రాజమండ్రిలో సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. మహిళలు పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అతివల రంగురంగుల muggulu అందరినీ ఆకట్టుకున్నాయి. రాజమండ్రి సిటీ సంక్రాంతి సంబరాల్లో మాజీ ఎంపీ భరత్ రామ్ సందడి చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
2025 సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. అయితే ఈ సంక్రాంతి సంబరాలను కానీ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ గారు ఉన్నారు. వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. సార్, ఎలా కొనసాగుతుంది ఈ సంక్రాంతి సంబరాలు అనేవి?
ఒకటి, గత ప్రభుత్వంలో ఇప్పటికీ మనం తేడా చూస్తే చాలా లోటు కనబడుతూ ఉంది. ఇదే 2024 సంక్రాంతికి మొత్తం మార్కెట్లు కాదు, ప్రతి మహిళ చేతిలో కూడా డబ్బులు ఉంటా ఉండే. మరి మార్కెట్లు అన్నీ కూడా కలకలలాడుతూ మరి అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో మరి సంక్రాంతి జరుపుకునే పరిస్థితులు. మరి ఇవాళ వచ్చేసరికి మార్కెట్లన్నీ కూడా వెలవెలపోతూ ఉన్నాయి. ఇదివరకు మార్కెట్లోకి ఇసకేస్తే రాలని విధంగా ప్రజలు ఉండేవారు. ఇప్పుడు డైరెక్ట్గా కార్లు వెళ్ళిపోతున్నాయి. అంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది, అంటే ఎవరి చేతిలో కూడా డబ్బు లేదు. మరి ఇవాళ డైలీ కలెక్షన్, దాన్ని డైలీ కలెక్షన్ అంటారు కదా, 10 రూపాయల వడ్డీకి బయట మార్కెట్లలో వెచ్చ ఈ పరిస్థితులు తీసుకొచ్చారు. మరి ఒక ఇంత బాధాకరం అయినప్పటికీ కూడా మరి మొన్ననే స్టాంపేడ్ కూడా చూసాము తిరుపతిలో. మరి ఇవన్నీ కూడా కొంత బాధాకరం అయినప్పటికీ కూడా దేవుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ బిఎల్పురం సెంటర్లో, మోరంపూడి సెంటర్కి అతి సమీపంలో ఉన్న ఈ ప్రాంతంలో అన్ని కుటుంబాలని కూడా, వందల కుటుంబాలను కలుపుతూ ఇవాళ బిఎల్పురం ఫ్రెండ్ సర్కిల్ అసోసియేషన్ నరవ గోపాలకృష్ణ గారు వాళ్ళ మిత్ర బృందంలో సుమారుగా 200 పైనే muggulu వేయించారని అంటే ఇదేం చిన్న విషయం కాదు. వాళ్ళందరినీ కూడా మమేకం చేస్తూ 41 సంవత్సరాలుగా ఇదే బిఎల్పురంలో 3 రోజుల పాటు ఈవెంట్స్ని జరుపుతూ ప్రజలందరినీ కుటుంబాలను కలుపుతూ ఈ ప్రాంతంలో ఉన్న అంతా ఒకటే కుటుంబం అనే విధంగా తీసుకొచ్చినందుకు నరవ గోపాలకృష్ణ గారికి అభినందనలు తెలుపుతూ మరి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వందల మంది మహిళలు ముగ్గుల పోటీల్లో పాల్గొని ఎలా అనిపిస్తుంది?
అదేనండి, ఇప్పుడు ఒక ప్రాంతంలో ఉన్న కుటుంబాలను అన్నీ కూడా తీసుకుని వచ్చేసారు. వాళ్ళందరినీ కూడా రోడ్ల పైన తీసుకొచ్చి మహిళలు అందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు ముగ్గులేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రతిభ అంతా కూడా చూపిస్తూ ఉన్నారు. పండుగ అంటే ఇదే మన పండుగ, మన సంస్కృతి. వివిధ ప్రాంతాలకి వెళ్ళిన పిల్లలందరూ కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకుంటూ మరి ఈ కుటుంబాలన్నీ కూడా ఒక గ్యాదరింగ్ వచ్చింది. ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో అందరూ కూడా ఫోన్లు పట్టుకునే ఉండే పరిస్థితులు. మరి ఈ పండుగ రావడంతో అందరూ కూడా కలుసుకుని మాట్లాడుకుని చక్కగా ముగ్గులేశారు. ఇవన్నీ కూడా ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో సంక్రాంతి సంబరాలు కావచ్చు, ఇతర పండుగలను రాష్ట్ర ప్రజలు ఎలా జరుపుకున్నారు? కూటమి ప్రభుత్వ పరిపాలనలో పండుగలు ఎలా చూస్తున్నారు?
అదే ఇందాక చెప్పాను కదండి, మార్కెట్లు వెలవెలపోతూ ఉన్నాయి. గతంలో ఇసుకేస్తే రాలని విధంగా ప్రజలు మార్కెట్లో ఉండేవారు. ఎందుకంటే జగనన్న ఏదో పథకం పేరు చెప్పి వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేస్తూ ఉండేవారు. ఇవంతా కూడా మార్కెట్లోకి వస్తూ ఉండేది. అంటే ఇవన్నీ కూడా రొటేషన్ జరగాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? అప్పులేమో 1,19,000 కోట్ల రూపాయలు ఈ 7 నెలలు అప్పు చేశాడు. అప్పు చేసి ఏ పథకం ఇచ్చాడంటే ఏం లేదు. మరి డబ్బంతా ఏం చేస్తా ఉన్నాడు? ఇదో పెద్ద ప్రశ్నార్థకం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని అప్పులు చేసేశారు, శ్రీలంక అయిపోతుందని చెప్పిన ఇదే వ్యక్తి 2014 నుంచి 19 దాకా చూస్తే ఆయన అప్పులు చేసింది సుమారుగా 22%. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కేవలం 15% జరిగింది. మరి ఇప్పుడు 1,19,000 కోట్ల రూపాయలు 7 నెలల్లో చేసేటనంటే ఏమనాలా? ఈ డబ్బంతా ఏం చేస్తున్నారు అనేది రాబోయే రోజుల్లో ప్రజాపక్షాన్ని నుంచొని ఖచ్చితంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
Thank you sir. Sir, మీరు ఇచ్చిన పిలుపుకి వందల మంది మహిళలు ముగ్గుల పోటీల్లో పాల్గొంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇది నేను 40 ఏళ్ల క్రితం చిన్నగా ప్రారంభమైన ఈ సంక్రాంతి సంబరాలు ఒక రోజు నుంచి 2 రోజులు, 2 రోజుల నుంచి 3 రోజులు, అలాగా ఇటువంటి మరి ఉత్సాహమైన కార్యక్రమాలు పెడుతూ ముందుకు తీసుకెళ్ళడానికి కారణం ఏమిటంటే, మొదటి సంవత్సరమే వాళ్ళు చూపించిన కృతజ్ఞత, వాళ్ళు వచ్చి అంతమంది ఈ muggulu పెట్టి ఆప్యాయతలు, పలకరింపులు, మళ్ళీ జనవరి వస్తుందంటే వాళ్ళు అడగడం, ఎప్పుడు ఎప్పుడు మళ్ళీ పెడుతున్నారు సంక్రాంతి సంబరాలు అని చెప్పి అడగడం, ఆ విధమైన ఆనందంతో నేను కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని హైలైట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి, అలాగే రాజమండ్రిలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా నాయకులందరినీ పిలిచి ఈ సంబరాల్లో పాల్గొనే విధంగా చేయడం జరుగుతుంది.
వైఎస్ఆర్సీపీ సంబరాల్లో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ కూటమి పాలన వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత 5 ఏళ్ల జగన్ పరిపాలనలో సంక్షేమాన్ని ప్రజలు చూశారు, కానీ ఆ సంక్షేమం కనిపించట్లేదు. భవిష్యత్తులో అయినా రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నామంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.